స్థానిక కంబాల చెరువు వీరభద్రపురంలో వించేసి ఉన్న శ్రీ కనక మహాలక్ష్మి ఆలయంలో మార్గశిర మాసోత్సవాలు ఆలయ వ్యవస్థాపకుడు రవి ఫైనాన్స్ అధినేత దివంగత ఉర్లంకల రవి కుటుంబ సభ్యులు శ్యామలాదేవి, ఉర్లంకల షణ్ముఖరావు, ఉర్లంకల లోకేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
గురువారం ఉదయం నుంచి కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో నీళ్లాభిషేకం భక్తి శ్రద్ధలతో జరిగింది. ఆలయ పరిసర ప్రాంతాలు వేద మంత్రాలతో మారుమ్రోగాయి. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, గుడా మాజీ chairman Ganni Krishna, A P housing corporation మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి, మాజీ M L A Routhu Suryaprakashrao, Janasena city incharge Anusri Satyanarayana, Nakka Chittibabu, Varri Srinivasarao, Pantham Kondalarao, T D P యువ నాయకులు ఎన్నమూరి దీపు, నక్కా దేవి వరప్రసాద్, పిల్లి శ్యామ్ కుమార్ తదితరులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారికి ఉర్లంకల లోకేష్ కమిటీ సభ్యులు ప్రసాదాలు అందజేశారు. అనంతరం సుమారు ఏడు వేల మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు అనుకున్న దానికంటే ఎక్కువ సంఖ్యలో వచ్చి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించాలని లోకేష్ ఆనందం వ్యక్తం చేశారు. ఆ అమ్మవారి దయతో ప్రతి ఏటా మార్గశిర మాసోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. నాగేశ్వరరావు, భాస్కర్రావు, జగదీష్ ప్రసాద్, రాజేష్, లచ్చిరెడ్డి, వాసు, జానా, కేశవ తదితరులు పాల్గొన్నారు.
పనిగారు పనిగారు అంటే ఇప్పుడు నలుగురు ఐదుగురు ఇచ్చి ఒకరు ఒకరు ఉంటాయి. టేబుల్ వేస్తాం అక్కడ, మేము టేబుల్ చేస్తాం. అలాగే.
తీసేయండి లోపలే. జనాలు కూడా చేయండి ఒకసారి. ఇందులో ఎవరో ఒకరు ఉంటారు మా కనకమహాలక్ష్మి గురించి మాకు జనం కావాలి. ఎవరో ఒకరు ఉంటారు కనకమహాలక్ష్మి. అలా వెళ్ళిపోండి, అలా వెళ్ళిపోండి సార్.
కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయం కంబాల చెరువు, వీరభద్రపురం, రాజమండ్రి. గత ఇరవై రెండు సంవత్సరాల కానించి అమ్మవారికి నీలాభిషేకం మరియు అన్నదాన సమారాధన చేయడం జరుగుతుంది. అలాగే అమ్మవారి ఆశీస్సులతో ఇలాగే అంగరంగ వైభవంగా చేయడం ప్రయత్నిస్తున్నాం. ప్రతి సంవత్సరం అనుకున్న దానికన్నా పది రెట్లు జనాభా వచ్చి మాకు గుడికి అంత అత్యంత వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇవాళ నీలాభిషేకానికి సుమారు పదివేల నుంచి పదిహేను వేల మధ్యలో వచ్చారు. అలాగే అన్నదానానికి మేము ఆరు ఐదు నుంచి ఆరు వేలు వస్తారనుకున్నాం. ఆరు వేల నుంచి సుమారు ఏడు వేల ఐదు వందల మంది దాకా అన్నదానానికి వచ్చారు. అలాగే అమ్మవారి దయ అమ్మవారి దయ కృప కృప అంతా కలిపి దయ అమ్మవారి దయ అంతా కలిపి ప్రజలకి భక్తులకి అందరికీ సహకరించాలని కోరుతున్నాను.